వడ్లకు నిప్పు, నెల రోజులైనా కొనడం లేదని ఆవేదన, ధాన్యాన్ని తగలబెట్టేందుకు యత్నించిన యువ రైతు యత్నం. జగిత్యాల జిల్లా గోపాలరావుపేటలో ఘటన. రోజుల తరబడి ఎదురు చూస్తున్న ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక పక్క అకాల వర్షాలు రైతుల ఆశలపై నీళ్లు చల్లుతుంటే మరొక పక్క ధాన్యం కొనకుండా రేవంత్ సర్కార్ తీవ్రంగా నష్టపరుస్తోంది. నెల రోజులైనా ధాన్యం కొనలేదన్న బాధ ఆక్రోశంతో ఓ యువ రైతు పండించిన పంటను చేజేతులా తగలబెట్టుకునేందుకు యత్నించాడు. అయితే అక్కడే ఉన్న కొంతమంది అతన్ని అడ్డుకోవడంతో పంట దక్కింది. లేకుంటే యువ రైతు ఆగ్రహ జ్వాలకు ఆ పంట కాలి బూడిదయ్యేది. జగిత్యాల గోపాలరావుపేట మండలంలో గోపాలరావుపేటలో ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా నివసించే సందీప్ అనే యువ రైతు ఏప్రిల్ 22వ తారీఖు నాడు కొనుగోలు సెంటర్కు ధాన్యాన్ని తీసుకొచ్చాడు. నెల రోజుల నుండి ధాన్యం మాయిశ్చర్ ఉన్నా కూడా కొనుగోలు చేయడం లేదన్న ఆగ్రహంతో తగలబెట్టేందుకు యత్నించాడు. సందీప్ను తోటి రైతులు సముదాయించడంతో అతడు శాంతించాడు. అనంత సందీప్ మాట్లాడుతూ అధికారులు చూసింది లేదని తూకం వేయాలని విజ్ఞప్తి చేస్తుంటే ఇవాళ రేపు అంటున్నారని వాపోతున్నాడు. లైన్లో ఉన్న వాటిని పక్కన పెట్టి వేరేవి తూకం వేస్తున్నారని ఇష్టారీతన వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇంకా దీనికంటే నిదర్శనము, దీనికంటే ఇది చేతగాని దద్దమ్మ పాలన అని చెప్పడానికి దీనికి మించినటువంటి నిదర్శనం ఇంకొకటి లేదు. ఒకసారి చూడండి,
నా పేరు అంబటి సందీప్, మాది గోపాలరావుపేట. ఇగో తిప్పడంపేట గోపాలరావుపేట బీటి చూడుర్రి.
ఎన్ని కుప్పలున్నా చూడండి మొత్తం ఐకేపీ సెంటర్లో.
ఇగో డీజిల్ డబ్బా.
ఇగో
గోపాలరావుపేట పరిస్థితి ఇది ఒకసారి చూడుర్రి. ఆగు. ఇంక చూడు. నా పేరు అంబటి సందీప్, మాది గోపాలరావుపేట, జగిత్యాల జిల్లా. ఇక్కడ అడ్డు పోసి 22 డేట్ నాడు పోసిన, ఎల్లుండికి నెల రోజులు అవుతుంది పొలం అడ్డు పోసి. ఇక్కడ అధికారులు, బీట్ల అధికారులు ఇవరకు వచ్చి చూసింది లేదు.
నలుగురు పనిచేస్తారు.
జోకమా అంటే ఇవాళ జోకుతా రేపు జోకుతా అంటారు. మ్యాచ్ వచ్చి త్రాటిన్నర మ్యాచ్ వచ్చింది, ఇప్పటికి సుధా ఏ అధికారులు పట్టించుకోలేరు. ఇట్లా బీట్ల నలుగురు పనిచేస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి చూసింది లేదు.
కాటా రెండు సైడ్లు ఒకటి
కాంటా ఒకటేమో అటు సైడ్ అన్నారు, ఒకటి ఇటు అన్నారు. ఈ రోజు లైన్ నాది ముందు జోకుతా అన్నారు, ఇది తప్పించి వేరే కర్రీ జోకుతున్నారు.
అది వీళ్ళు రాలేదు. కాంటాలు వదిలిపెట్టి పక్క వాళ్ళు వెనకాల ఉన్నారు.
వీళ్ళు ఎంత గ్యాస్ వచ్చి పోసినా అని ఇప్పటికి ఎవరు వచ్చి అధికారులు ఇక్కడ చూసుకున్నది లేదు.
ఇప్పుడు లైన్ ప్రకారం జోక్తలేరా?
లైన్ జోకుతలేరు, లైన్ జోకుతలేరు, లైన్ ప్రకారం.
జోక్తలేరు, జోక్తలేరు. ఒక కాంట ఇటు, ఒక కాంట అటు అని చెప్పారు. చెప్పి వాళ్ళు ఇంటికాడనే ఉన్నారు, వారు రాలేదు.
లైన్ ప్రకారం జోకినా ఏ ప్రకారం జోకినా పోయిన నెల 22 తారీఖు, ఇవాళ ఎంతనా 21 20, ఇవాళ 20 తారీఖు, అంటే నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల నుంచి అసలు ఏం చేస్తున్నారు వ్యవసాయ శాఖ అధికారులు నాకు అర్థమవుతలేదు.
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటోడు ఎవడన్నా ఉన్నాడా? ఉంటే ఏం బీక్తా ఉన్నాడు అనేది తెలంగాణ రైతాంగం ఇలా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అసలు ఏం చేస్తుండు ముఖ్యమంత్రి? సినిమా హీరోలతోని హీరోయిన్లతోని సినిమా వాళ్ళ డైరెక్టర్లతోని కలవడానికి టైం ఉంటుంది ఆయనకి. కానీ ఈ రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద, ఈ కొనుగోళ్ల మీద కనీసం మాట్లాడడానికి ఆ జిల్లా అధికారులకో లేకపోతే ఆ వ్యవసాయ శాఖ అధికారులకో అది ఎవడైతే కొనుగోలు చేస్తాడో వాళ్లకు చెప్పడానికి మాత్రం నోరు వస్తలేదు మన Revanth Reddy కి. ఫుల్ బిజీ ఉన్నాడు. 18 గంటలు పనిచేస్తున్నావు. ఎవరి కోసం పనిచేస్తున్నావా 18 గంటలు? నువ్వు ఏ పొక్కల పని చేస్తున్నావు 18 గంటలు? చెప్పాలి కదా. ఈ రైతుల కోసం ఈ కుప్పలన్నీ కొనుగోలు చేయకుండా 22 తారీఖు నాడు తెచ్చిపోసిరంట కుప్పలు. ఒక్క దగ్గర కాదు. పాపం మొన్న నేను నీళ్ళలో తేలుతున్నాయి చూసినావు, ఉందా అది? నీళ్ళలో తేలుతుంటా చూసినావు, నిన్న మన వాళ్ళు రాసిరు. ఇగో ఇవన్నీ అయ్యే నీళ్ళలో నిలబడి తేలుతుంటాడు అన్ని మొత్తం. చూడు అన్నీ ఇగో పొయ్యి వడ్లు పోయి మొలకలు ఎత్తినాయి. నీకు చేస్తే కష్టం చేస్తే తెలుస్తుంది. ఈ వడ్లు పండించి గింత కష్టం చేస్తే తెలుస్తుంది Revanth Reddy. ఆడ కూర్చొని ఏసీలో కూర్చొని మాట్లాడు కాదు.
ఇన్ని వానలు తడిసి మొలకలు వస్తా అంటే ఇది ఆగమైపోతుంది.
ఇంకా చూడు
వాళ్ళకి ఏం పోతుంది? వాళ్ళ రూపాయలు పోతానే, వాళ్ళ పంట పోతుందా, వాళ్ళు ఏం పోతారు? పెట్టుబడి పెట్టి ముందు తాగుతారు. ఉన్నదా వాళ్ళకి ఏం కష్టం అవుతుంది? ఒకనాడు చేస్తే మంచుకుని వాళ్ళకు ఏ ఎండల వానలు చేస్తే
అది
ఎవరు ఎందుకు లేట్ అవుతుందమ్మా మీకు?
అమరాలు చేయబట్టే వాళ్ళు పెడతలేరు.
దేనికి? ఏమంటారు? మీ మ్యాచింగ్ లేదా?
వచ్చింది వస్తే రేపు అప్పటి పెడతా, రేపు పెడతా, కలిపాడి పెట్టాలి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు తెచ్చి?
10 రోజులు అవుతుంది.
ఎవరి నుంచి? ఈ ఊరేనా?
ఈ ఊరే.
వాడెవడు సిగ్గుదాపిన మంత్రి కూడా అంటాడు, ఏమంటాడు? మేము తడిచిన ఓట్లు కూడా కొంటాము అని చెప్పేసి అంటాడు. మరి మొలకెళ్ళిన ఓట్లు ఎవడు కొంటాడు? మీ తాత కొంటాడా? ఎవడు కొంటాడు? మొలకెళ్ళిన ఓట్లు కూడా కొనుగోలు చేస్తావా నువ్వు? మొత్తం అంతా కుప్ప అంతా మొలకలు వస్తున్నాయి. ఒకసారి తడిచినాక ఆ తడిచి ఆరబెట్టుకునే లోపల వర్షాలు వరుసగా వస్తూనే ఉండే. ఆ ఎండ కొడితేనే అది ఆరుతుంది. ఆ ఎండ కొట్టే పరిస్థితి లేకపాయే, మొలకలుతుండే. మొలకెళ్ళిన ఓట్లను ఎవడు కొనుగోలు చేయాలి? ఇక ఆయన ఒక ఆయన మంత్రి మాట్లాడుతూ అంటాడు, మేము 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 తడిచిన ఓట్లుగా కొంటా అన్నాం కదా, ఎందుకు మీరు ఇంత సినిమా చేస్తా ఉన్నారు, ఇంత రాజకీయం చేస్తా ఉన్నారు అని చెప్పేసి రైతులనే రివర్స్ మాట్లాడుతూ ఉన్నాడు ఆయన.
ఇన్ని వానలు తడిసి.
ఆ మోతవారి ఈయనకు గిట్లా ఉంటుంది అనమాట. ఇక చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇది ములుగు జిల్లాలనే మన సీతక్క ఏడ ఉందో చూడు ఒకసారి చూడమ్మా, ఒక రైతు బాధ.
అన్నల్లారా ఎడవే మరి ఎయిరి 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 ఓట్లు ఎయిరి మన రాజ్యం రావాలి, మన ఉండాలని. నెల రోజులు వచ్చి పోసుకున్నా కూడా మరదలా ఇప్పుడు దిక్కేలేడా? పోతే అక్కడ ఇంటికి ఏడు అడుగుతారు.
ఇగో సీతక్క నియోజకవర్గంలో గిట్ల కొనుగోలు కేంద్రాలల్లో ఈ నీళ్ళల్లోనేమో ఓట్లున్నాయి. అక్కగారేమో రాయబరేలికి పోయి రాహుల్ గాంధీని గెలిపిర్రి, ములుగులో నన్ను గెలిపిస్తే నేను దిద్దుతున్నా ఈడ అద్దం లెక్క, పోయి ఈడ రాయబరేలిలో రాహుల్ గాంధీని కూడా గెలిపిర్రి అని చెప్పేసి ఆడికి పోయి ప్రచారం చేస్తుంది మన మంత్రి గారు. ఆడ కూడా రీల్స్ చేస్తుంది, మరి రీల్స్ తీసుకొని ట్విట్టర్లో ఇన్స్టాలో పెట్టుకోవడానికి రీల్స్ చేస్తుంది. ఆడ కూడా రీల్స్ చేసుడు, కిందంగా పెట్టుడు, మీదంగా పెట్టుడు, కెమెరాలు పెద్ద పెద్ద కెమెరాలు పెట్టుడు, గింబలు పట్టుకొని తిరుగుడు, అక్క నడుస్తుంటే వెనకంగా పెట్టుడు, ముంగలంగా పెట్టుడు, ఇవన్నీ ఉంటాయి ఇక కెమెరా యాంగిల్స్. ఇవన్నీ పెట్టి అక్క అక్కడ ప్రచారం చేస్తుంది రాయబరేలిలో. ములుగు జిల్లాలోనే ఈ విధంగా రైతులందరూ మొత్తం వాళ్ళ పండించేటువంటి పంటని నీళ్ళల్లా నానబెట్టుకుంటున్నారు. ఇక చూడండి, ఇక వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఏం అడగాలి నేను అదే చెప్తాను, ఏం అడగాలి నేను? ఆ ఏట మ్యాచ్ రాస్తారు చూసుకోండి మరి మీకు ఎట పోయి
అది మ్యాచ్ వచ్చింది వచ్చే సంగతి ఆ సంగతి చెప్తే నేర్చుకుంటారు కదా.
నేర్పుకుంటారు. ఇది ఖర్చు లేదు, నువ్వు ఆయన పరి నియమం లేదు, ఆయన నేర్పేది లేదు.
ఇంకెక్కడ కొంకపోతారు ఎత్తుకపోయి అసలే అచ్చు లేదు మరి.
అత్తాను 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 ఆగు మోహం కడుకుని వస్తాను మనిషి పొద్దున్న 4 గంటలకు ఫోన్ చేసినా కూడా నేను అత్తానని రాసెత్తాను అట, నా రాసే దొరుకుతలేదట. ఈ ఈ జంగట్ల నా రాసి దొరుకుతలేడు ఆయనకు.
అగ చూడు,
ఆడ జంపాయి ఉన్నాడు అంటే వాడు ఎక్కడ ఉన్నాడా? ఆ గుడిసె కింద ఉన్నా అన్నాడు.
అల్లా ఆ మునిగిపోయినటువంటి నీళ్ళల్లో ఒక ఆయన రాశి దొరుకుతలేదంట. అంటే ఆ ఏడ మునిగిపోయిందో అల్లా ఏడ దొరుకుతలేదంట. ఇక మరి ఇక చెప్పాలి Revanth Reddy, నువ్వు వీళ్ళకి సమాధానం చెప్పాలి. నువ్వు నీ చేత కాదు, నీతో కాని పని, నువ్వు అన్ని బోకర్ మాటలు మాట్లాడతావు పనికొస్తావు. నువ్వు ముఖ్యమంత్రి ఎందుకైనావో ఏమో అర్థమవుతలేదు. నిన్న చాలా మంది అడగడ మాట్లాడుతూ అంటారు, అసలు ఈయన ముఖ్యమంత్రి అని ఆయనకి ఇంకా సోయి ఉందా, ఇంకా గిట్లనే గల్లీ గల్లీ లీడర్ లెక్క ఒక వార్డు మెంబర్ లెక్క బిహేవ్ చేస్తా ఉన్నాడు అని చెప్పేసి. ముఖ్యమంత్రి అంటే నువ్వు కంప్లీట్గా ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాక దేని మీద ఫోకస్ పెట్టాలి? రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్ మీద ఫోకస్ పెట్టాలి. ఇట్లా రైతులు ఎటు ఇబ్బందులు పడుతున్నారో ఫోకస్ పెట్టి ఆ త్వరితగతిన ఆ పనులు చేయాలి. ఇక అయిపోయా చూస్తుండగానే వస్తూనే ఉండే, ఇప్పుడు మళ్ళా జూన్ వస్తూనే ఉండే, మళ్ళా ఇంకొక సీజన్ రానే వచ్చి
మరి ఎందుకు కొంటలేదాడ? కారణం మ్యాచ్ రత్తలేదని ఆపుతా లైన్ రోజుల కంచి.
ఇట్లా ఇక్కడ ఈ జిల్లా ఆ జిల్లా అని కాదు, ఏ జిల్లాలో చూసుకున్నా గిదే పరిస్థితి ఉంది మిత్రులారా. ఇంకోటి ఉందా? ఏ జిల్లాలో చూసుకున్నా గిదే పరిస్థితి ఉంది. ఇక చూడ్రి,
రైతు రైతో పాడుగాను నీ రాతో మెతుకు మెతుకు.
ఈ పాటకు వస్తుందా ఏమన్నా? ఇక చూడ్రి చూడ్రి నాయన, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఏం గోసరా ఇది. ఆ కుప్ప వండియాలంటే రైతు ఎంత గోస పడతాడు, పురుగులు పడిపోతారు. మీరు చెప్తున్నా కదా మంత్రి ముఖ్యమంత్రులు అందరూ.
తీసుకోమంటారు. ఆ లారీలను కూడా పైసలు ఇస్తేనే వస్తామంటారు. ఈ అధికారులు అంతా ఇట్లా మాకు బాధ పెడుతున్నారు. అధికారులు అంతా దయచేసి ఖచ్చితంగా లారీలు పంపించాలి. కలెక్టర్ కానీ మన ఎమ్మెల్యేలు కానీ సీఎం కానీ ఎవరైనా సరే అయ్యా మీ దండము.
ఊకో తాత, సీఎం మన సినిమాలతో తిరుగుతున్నాడు. సీఎంకు రామ్ గోపాల్ వర్మ కలవడానికి టైం ఉంటుంది, సీఎంకి హీరోయిన్లను హీరోలను కలవడానికి టైం ఉంటుంది, కానీ మనలాంటి రైతులను కలవడు ఆయన. మన సీఎం గారి మాటలు పొడుగు పొడుగు ఉంటాయి, మనిషి మాత్రం ఇట్లాంటివి ఏమి చేయడు. మీకు అక్కడికి వచ్చే పనులు ఏం చేయడు ఆయన. పొడుగు పొడుగు మాటలు మాట్లాడతాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, స్థాయికి మించినటువంటి మాటలు మాట్లాడతాడు. కానీ ఇవేముండయి. ఈ మీరు రైతులు ఏడుస్తున్నారు, మీరు సస్తున్నారు, బతున్నారు, ఇవన్నీ ఆయనకు పట్టాయి. 18 గంటలు పనిచేస్తాడు, మళ్ళీ ఎవరి కోసం పనిచేస్తాడో తెలియదు మరి ఆయన. 18 గంటలు ఏడ పని చేస్తాడు మరి? 18 గంటలు హెచ్ఎండి ఆఫీస్లో పనిచేస్తాడో మరి ఏడ పని చేస్తాడో తెలియదు మాకు. మరి 18 గంటలు ఏడ పని చేస్తాడో అర్థమైతలేదు,
ఏమనంటే రైతు రాజు అంటారు. అట్లు చూడవు, అట్లు అంత పేద కోశ అవుతున్నాయి. ఇక తప్పు, ఇక మళ్ళీ సార్ నాట ఇక తప్పు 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 అట్లు దాటిపోయినాయి.
అర్థమైంది వాళ్ళకు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఒక్క లారీ వస్తలేదు, ఏం వస్తలేవు. 2 లక్షలు రుణమాఫీ అన్న 2 లక్షలు వస్తలేవు. రుణమాఫీలో మనవాడని ఆ 500 ఆటలు కానీ అది లేదు. ఈ అడ్డు దొరుకుతలేవు, లారీలు వస్తలేవు. ఆ కేసీఆర్ న్యాయం ఉండే, ఈ Revanth Reddy కన్నా కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉండే. ఆ కేసీఆర్ అన్నారు కానీ కేసీఆర్ దేవుడు. ఈయన ఏం చేసిండు? లారీలు వస్తలేవు, అడ్లు లాగిపోయినాయి.
ఏమంటారు, పట్టు చేతులు కాలినాక ఆకలి పట్టుకుంటే ఏమొస్తుంది? కానీ ఇట్లా ఉందన్నమాట కథ రైతులది.